స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే వచ్చేసింది. ఈ రోజు ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా హౌస్ అందరికీ ఒక పెద్ద షాక్ ఇస్తున్నారు బిగ్ బాస్. ఇకపోతే హౌస్ మెంట్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఒక సపోర్ట్ గెస్ట్ని అయితే వస్తూ కనిపించేశారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి. ఇందులో ముఖ్యమైన వ్యక్తితో అమర్, తేజస్విని, మానస్, శివాజీతో పాటు ఇక్కడ ప్రియాంక, అలానే భోలే బాబా, ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా టాప్ 5లో డిజర్వ్డ్ అంటూ వాళ్ళు అంతా వచ్చి సపోర్ట్ని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ భాగంగానే ఇప్పుడు పృథ్వీకి విష్ణుప్రియకి పెద్ద షాక్ ఇచ్చేశారు బిగ్ బాస్. అయితే ఇప్పటి వరకు పృథ్వీ మదరు వచ్చాక పృథ్వీలో చాలా చేంజెస్ కనిపించాయి. విష్ణుప్రియతో చాలా బాగా ఉండడమే కాదు, నిఖిల్ పృథ్వీలు అయితే విష్ణుప్రియని తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని కూడా ప్లాన్ కూడా వేస్తూ కనిపించేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్లాన్స్ అన్నిటికీ విష్ణుప్రియకి పాపం పెద్ద బోల్తా దెబ్బ కొట్టేలాగా చేసేసాడు బిగ్ బాస్. ఇదంతా చేయడానికి కారణం కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్. తను ఇప్పటి వరకు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వను అంటూనే అమ్మడు ఈసారి పృథ్వీ కోసం స్టేజ్ పైకి ఎక్కడానికైనా సిద్ధం అంటూ వచ్చేసింది స్టేజ్ పైకి. పృథ్వీ 4 ఇయర్స్ లవ్ తను గర్ల్ ఫ్రెండ్ అయిన దర్శిని స్టేజ్ పైకి పంపించేసరికి ఒక్కసారిగా అందరికి అందరూ షాక్ అయిపోయారు. ఇక ఒక్కసారిగా పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ని దర్శిని చూసి విష్ణుప్రియ అయితే ఒక్కసారిగా మౌనంగా ఉండి సైలెంట్గా ఉండిపోయింది. దీనిలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.